మైసూర్ బోండాని పర్ఫెక్ట్గా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ కప్ వరకు పుల్లటి పెరుగుని తీసుకోండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా వంట సోడా అలాగే కొంచెం ఆయిల్ని వేసుకొని మిక్సర్తో బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత అదే బౌల్లో రెండు కప్పుల వరకు మైదా పిండిని వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని మరో రెండు నిమిషాలు కలుపుకొని మూత పెట్టుకొని వన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఒకవేళ పిండిని నైటే కలిపి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ మైసూర్ బోండాను వేసుకోండి. వన్ అవర్ తర్వాత పిండిని బాగా బీట్ చేస్తూ మళ్ళీ కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం ముక్కలను వేసుకొని ఇవన్నీ పిండిలో కలిసేలా బాగా కలుపుకోండి. మైసూర్ బోండా పర్ఫెక్ట్ షేప్లో రావాలంటే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పిండిని తీసుకొని రెండు వేల మధ్యలో ఉంచి వేసుకోండి. మైసూర్ బోండా పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మైసూర్ బోండాను వేసుకొని గరిటెతో కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకొని తీసేయండి. టేస్టీ పర్ఫెక్ట్ మైసూర్ బోండా రెడీ అవుతుంది. ఈ మైసూర్ బోండాని మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.